మహిళా సంఘం ఐక్యత. ముస్లిం యువతి యొక్క హిజాబ్ను తీసి అపహాస్యం చేసినటువంటి
ఆవాజ్ ఆవాజ్ ముస్లిం యువతి వారిపై అపహాస్యం చేసిన నితీష్ కుమార్ వెంటనే పోరాడుతూ మహిళలపై జరుగుతున్న అగత్యాలపై పోరాడుతూ మహిళలపై జరుగుతున్న ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. ఆవాజ్ మహిళా సంఘం ఐక్యత పోరాడుతూ నితీష్ కుమార్ యొక్క వైఖరికి వ్యతిరేకంగా నితీష్ కుమార్ ముస్లిం మహిళలను అవమానపరిచిన అవమానపరిచిన నితీష్ కుమార్ పై వెంటనే చర్యలను తీసుకోవాలి. నితీష్ కుమార్ పై చర్యలను, ముస్లిం మహిళ యువతిపై ఆ రకం బుర్కా తీసిన నితీష్ కుమార్ పై చర్యలను వెంటనే శిక్షించాలి. నితీష్ కుమార్ ను వెంటనే శిక్షించాలి. ఒక సీఎం స్థాయిలో ఉండి
హిజాబ్ తీసి అపహాస్యం పాలు చేసినటువంటి బీహార్ సీఎం నితీష్ కుమార్ చర్యలను ఆవాజ్ కమిటీ ద్వారా ముక్త ఖండంతో మనమంతా ఖండిస్తున్నాము.
ఆవాజ్ ఆవాజ్ వర్ధిల్లాలి.
ఆధ్వర్యంలో నితీష్ కుమార్ గారి దుశ్చర్యకు నిరసనగా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముందుగా మేము ఒకటే కోరుతా ఉన్నాం, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారిని వెంటనే బర్తరఫ్ చేయాలి అని చెప్పేసి. ఎందుకంటే ఈరోజు ఉండేటువంటి పరిస్థితుల్లో మహిళలు ఇప్పటికే బయటికి రావాలని అంటే ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల్లో చాలామంది కూడా ముందుకొచ్చి ఈరోజు చదువుకొని ఒక మంచి స్థాయిలోకి రావాలని చెప్పేసి ఈరోజు ఉద్యోగాల్లోకి వస్తూ ఉన్నారు. మరి ఈరోజు సర్టిఫికెట్ల పేరుతో అసలు హిజాబ్ను తొలగించాల్సినటువంటి అవసరం ఏముంది నితీష్ కుమార్ గారికి? ఆయనకు అంత భయం ఉంటే గన్మెన్ ఉంటాడు, పక్కలోనే ఉంటారు. మహిళల్ని కించపరిచే విధంగా చూడడం అనేది చాలా సిగ్గుతో తలదించుకునేటువంటి విషయం. ఇది దేశం మొత్తం కూడా ఈరోజు మరి తలదించుకునేటువంటి పరిస్థితి ఉంది. మహిళల్ని రక్షిస్తాం, మహిళల కోసమే మేము ఉన్నాం, మా ప్రభుత్వాలన్నీ కూడా మహిళల కోసమే అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఈరోజు ఒక స్థాయిలో ఉండేటువంటి సీఎం, ఆ రాష్ట్రానికి సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఒక మహిళని ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఈరోజు ఆ మహిళ నేను అసలు ఏ ఉద్యోగానికి వెళ్ళను, నాకు అవసరం లేదు, ఇలాంటివి ఇంకెన్ని చూడాల్సి వస్తుందో అని చెప్పేసి భయపడేటువంటి పరిస్థితిలో మహిళ ఉంది. ఈరోజు సీఎం ఉన్నారంటే, రాజకీయ నాయకులుగా ఉన్నారని అంటే మహిళలకి ధైర్యాన్ని ఇచ్చేలాగా ఉండాలి అని చెప్పేసి మేము మహిళా సంఘంగా కోరుతా ఉన్నాం. ఈరోజు మామూలుగానే వీధుల్లో వెళ్తా ఉంటే ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, మరి ఈరోజు సీఎం సంరక్షణలోనే రక్షణ లేకపోతే ఎలా ఉంటుంది అని చెప్పేసి. అందుకని ఈరోజు దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారి నోరు మూసుకపోయిందా, లేకుంటే ఆయన కళ్ళు కనిపించట్లేదా, చెవులు వినిపించట్లేదా అని చెప్పేసి మహిళల కోసం మేము ఉన్నాం, మా పార్టీ ఉన్నదే మహిళల కోసం అని చెప్తా ఉన్నాడు. మరి ఈరోజు దేశం మొత్తం కూడా ఊస్తా ఉన్నారు. అయినా సరే నరేంద్ర మోడీ గారు ఎలాంటి వివరణ ఇవ్వకుండా నోరు మూసుకొని కూర్చున్నాడు. ఆయన కూడా మరి మహిళా లోకానికి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు వాళ్ళకి సంబంధించి హిజాబ్ అనేది వాళ్ళ మతానికి సంబంధించింది. ఏ మతమైనా సరే అందరం కూడా గౌరవించాల్సినటువంటి బాధ్యత మా పైన ఉంది అనే విషయం కూడా ఈరోజు నితీష్ కుమార్ గారికి తెలియదని అంటే చాలా సిగ్గుసకరమైనటువంటి విషయం. అందుకోసం అని చెప్పేసి నితీష్ కుమార్ గారు ఆ పదవికి అర్హుడు, అనర్హుడు. అందుకని వెంటనే ఆయనని సీఎం పదవి నుంచి బర్తరఫ్ చేయాలి. అలాగే మహిళా లోకానికి కూడా క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి మేము మహిళా సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆవాజ్ మరియు మహిళా సంఘంగా బీహార్ సీఎం నితీష్ కుమార్ యొక్క ఏదైతే దుష్టచర్య ఉందో, ఒక ముస్లిం మహిళ యొక్క నికాబ్ని ఆ రకంగా తొలగించి వేసి చూపించాలని చెప్పేసి ఈడ్చి ఆ రకంగా తీసేయడం అనేది దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు బీహార్ ముఖ్యమంత్రి అయినటువంటి నితీష్ కుమార్ గారు అవమానం పాలైనారు. దీన్ని మేము ఆవాజ్ కమిటీ మహిళా సంఘంగా ఈరోజు నిరసన కార్యక్రమం కర్నూలు నగరంలోని కలెక్టరేట్ దగ్గర చేయడం జరుగుతుంది. ఆయనను సీఎం పదవి నుంచి వెంటనే బర్తరఫ్ చేయాలి. ఈ రకంగా దేశవ్యాప్తంగా మహిళల పైన ఆ రకంగా అవమానం చేసినట్టు దీన్ని అభివర్ణిస్తూ ఉన్నాం. Not only ముస్లిం మహిళ కాదు, మహిళలందరూ కూడా ఆ రకంగా చేస్తారు. ఇంతకుముందు కూడా రెండు వేల ఇరవై మూడులో మన అశోక్ గెహ్లాట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆ రోజు కూడా పనులను ఆ రకంగా మహిళలపై జరిపినారు. అంటే ఆ మహిళ క్యాస్ట్ కానీ ఈ మహిళ క్యాస్ట్ కానీ తేడా లేకుండా ఈరోజు దేశవ్యాప్తంగా మహిళలపైన హత్యలు, అత్యాచారాలు, అగత్యాలు ఈ రకంగా దారుణాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్పందించలేదు. దేశవ్యాప్తంగానే కాక ప్రపంచవ్యాప్తంగా ఇతర దేశాలను కూడా ఆ రకంగా ఖండించి మన భారతదేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని, అదేవిధంగా ఆయన నాయకత్వంలో ఉన్న నితీష్ కుమార్ని ఆ రకంగా ఉమ్మిస్తున్నారు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోవాలి. ఆ రకంగా బీహార్ సీఎం నితీష్ కుమార్ వెంటనే ఆయనను బర్తరఫ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.